Hello friends, welcome to NirvaaN Vlogs. ఈరోజైతే మనము Vontimitta శ్రీ కోదండరామస్వామి దేవాలయానికి అయితే వచ్చేసాం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప డిస్టిక్లో అయితే ఉంది. ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుంటే, ఇది శ్రీరాముని యొక్క పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఇది పదహారవ శతాబ్దంలో చోళులు మరియు విజయనగర రాజుల పరిపాలనలో అయితే నిర్మించబడి ఉంది. ఈ ఆలయంలో శిల్పశైలిని చూసుకుంటే, ఇది విజయనగర రాజుల శిల్పశైలిని కలిగి ఉంటుంది. ఈ ఆలయానికి ముఖ్యంగా మూడు గోపురాలు ఉంటాయి. అందులో ప్రధాన గోపురము అద్భుతమైన శిల్ప శైలితో చెక్కబడి ఉంటుంది. ఈ ఆలయం యొక్క గర్భగుడి చుట్టూ ముప్పై రెండు శిలాస్తంభాలు అయితే నిర్మించబడి ఉంటుంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలలో ఒకటి, ఈ ఆలయంలో శ్రీరాముడు మరియు సీత మరియు లక్ష్మణుడు ఏకశిలపై చెక్కబడి ఉంటారు. అందుకే ఈ ఆలయాన్ని ఏకశిలా నగరం అని కూడా పిలుస్తారు. అన్ని దేవాలయాల్లాగా ఈ ఆలయంలో హనుమంతుని విగ్రహం అయితే గర్భగుడిలో అయితే ఉండదు. గర్భగుడి బయట అయితే ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఈ ఆలయ ప్రత్యేకతలకు వస్తే, బమ్మెర పోతన భాగవతాన్ని ఈ ఆలయం నుంచే రచించినట్లు చెప్పుకుంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ గోపురము యొక్క ఇది ప్రధాన గోపురము. ఈ గోపురం పైన ఉన్న శిల్పశైలి ఇక్కడ చూడొచ్చు. గర్భగుడి చుట్టూ ఉండి ముప్పై రెండు శిలాస్తంభాలు.
भावजा गुरुवराय भव्यमङ्गलम्।
ఈ శిలా ఫలకాలను చూస్తే పదహారవ శతాబ్దంలో ఇవి చెక్కబడినవిగా తెలుస్తుంది. ఇది ప్రధాన గోపురం పైన ఉన్న శిల్పకళ. ఇది విజయనగర రాజుల యొక్క శిల్ప శైలిని పోలి ఉంటుంది.
విమలరూ
ఈ దేవాలయానికి సంబంధించిన చరిత్రను నేను డిస్క్రిప్షన్లో అయితే పొందుపరిచాను. మీరు అక్కడికి వెళ్ళి చదివి తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీ యొక్క కమెంట్స్ని అయితే కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.
గిరివరాయ సర్వమంగళం.
Thank you so much.
స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.